క్యాన్సిల్ అంటే మనందరం ఏమనుకుంటే డబ్బులు గవర్నమెంట్కి పోలేదండి, కాంట్రాక్ట్ జోబులేకే పోయినాయండి. ఇది ఈపీసీ వర్క్, ఈపీసీ వర్క్ ఇది. Equipment, procurement, engineering, procurement and construction కాంట్రాక్ట్లో ఒక రెండు సిస్టాలు ఉంటాయండి. చేసిన పనికే డబ్బు ఇచ్చేది ఒక టైపు. ఈపీసీ వర్క్ అంటే ఇంజనీరింగ్ నువ్వే చూడాలి, ప్రొక్యూర్మెంట్ కూడా నువ్వే చూడాలి, నువ్వే కంప్లీట్ చేయాలి. మొత్తం చేసి మాకు ఏడు వేల ఐదు వందల ముప్పై ఇళ్ళకి ట్యాప్లు ఇవ్వాలి. ఇది వాళ్ళ మధ్య ఒప్పందం. ఏడు వేల ఐదు వందల ముప్పై ఇవ్వాలంటే నూట అరవై కిలోమీటర్ల పైపు లైన్ వేయాలి, ఏడు దగ్గర వాటర్ ట్యాంకులు కట్టాలి, అక్కడ ఫోర్టీన్ ఎమ్మెల్డీ సంపు కట్టాలని చెప్పారండి. కానీ ఈ రోజున రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే సాక్షిగా తన రాజకీయాన్ని, తన ఇన్ఫ్లుయెన్స్ని, తన నాయకుడి ఆధిపత్యాన్ని అడ్డుపెట్టి నూట అరవై కిలోమీటర్ల పైప్ లైన్ని డెబ్బై ఏడు కిలోమీటర్లు తగ్గించి ఎనభై మూడు కిలోమీటర్లు ఆంఫర్ట్ చేశారండి. దాన్ని అధికారులు తిన్నారా, ఎవరు తిన్నారో ఈరోజు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం, పేదవాడికి ఇళ్ళకి నీళ్లు ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని కూడగొట్టి గత ఐదు సంవత్సరాల నుంచి దీన్ని నిర్వీర్యం చేసి ఇది ఎక్కడ ప్రజలకు గుర్తొస్తుందో అందుకని పైగా పగలేరు. అసలు విషయం ఇదే. ఇది టోటల్ కమిషన్ అగ్రిమెంట్ అండి. ఇది total commission agreement. Next next వాళ్ళ ఒప్పందంలో వాళ్ళు ఒక్కసారి చదువుకున్న వారు అందరూ విజ్ఞతతో ఆలోచించండి. ఎందుకంటే జనరల్గా ఏ నాయకుడు ఇంత పబ్లిక్గా చెప్పడు. ఎందుకంటే నాకు ధైర్యం ఉంది, నా వెనక కార్యకర్తలు ఉన్నారు, నా వెనక దేవుడు లాంటి చంద్రబాబు ఉన్నాడు. నేను ఈ కావలికి సేవ చేయడానికే వచ్చా, ఈ కావలికి సేవ చేయడానికి వచ్చా. పోతే ప్రాణం పోద్దేమో, ప్రాణం ఉన్నంత వరకు వస్తే సేవలో తగ్గేదే లేదు, అవినీతిని ఒప్పుకునేదే లేదు. ఇదండి అగ్రిమెంట్. ప్లీజ్ అగ్రిమెంట్ సంతకాలు సంతకాలు చూపించండి ఫస్ట్. వాళ్ళిద్దరి మధ్య అగ్రిమెంట్లో సంత కాంట్రాక్టర్ వాళ్ళు ఎనభై ఆరు పేజీల అగ్రిమెంట్లో వాళ్ళిద్దరు సంతకాలు పెట్టిందంటే ఇప్పుడు కిందకి డౌన్ చేయండి, డౌన్ కిందకి యాభై ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షలు ఇందాక చెప్పాను కదండి ఐబిఎం వాళ్ళు, దానికి four point seven six percent excess వాడాడు కాబట్టి అది యాభై యాభై ఎనిమిది కోట్లయింది. ఈ యాభై ఎనిమిది కోట్లు ఎలా పంచాలనేది అగ్రిమెంట్ చేస్తే డిస్ట్రిబ్యూషన్ వర్క్కి నలభై మూడు point twenty six percent amount అన్నారండి. అంటే యాభై తొమ్మిది యాభై ఎనిమిది కోట్లలో నలభై మూడు point twenty eight percent only distribution. డబ్బులన్నీ తగ్గించింది ఎక్కడ? పైప్ లైన్ తగ్గించింది ఎక్కడ? డిస్ట్రిబ్యూషన్లోనే. ఆ డిస్ట్రిబ్యూషన్కి ప్రభుత్వం ఆ రోజు కేటాయించింది forty three point twenty eight percent అంటే నెక్స్ట్ అమ్మా మొత్తం యాభై ఏడు కోట్ల తొంభై రెండు లక్షల్లో టోటల్ డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చింది నలభై మూడు point twenty eight percent government allocation ఇస్తే టోటల్ వాల్యూ ఎంత వచ్చిందంటే యాభై ఏడు కోట్ల మీద ఫార్టీ త్రీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే ఇరవై ఐదు కోట్ల ఆరు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ కోసం ప్రభుత్వం కేటాయించింది. దాన్ని నూట అరవై కిలోమీటర్ల పొడవుకి యావరేజ్ చేస్తే ఒక్క కిలోమీటర్కి పదిహేను లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విధంగా work done pipe line only డెబ్బై ఏడు కిలోమీటర్లు, షార్టేజ్ పైప్ లైన్ ఎనభై రెండు కిలోమీటర్లు. ఈ ఎనభై రెండు కిలోమీటర్ల లాసు ఈ ఎఫ్ ఇది క్యాలిక్యులేట్ చేస్తే పదమూడు కోట్ల రూపాయలు కావలి సొమ్ము కొల్లగట్టడం జరిగింది. పదమూడు కోట్ల రూపాయలు ఒక్క పైప్ లైన్ని మోసం చేసిన కారణాన నూట అరవై కిలోమీటర్లు వేయాల్సిన పైప్ లైన్ డెబ్బై ఏడు కిలోమీటర్లు వేసిన కారణాన ఎనభై రెండు కిలోమీటర్లు వేయకుండా ఎగ్గొట్టిన కారణాన ఈరోజు ఒక కిలోమీటర్కి అయ్యే ఖర్చు పదిహేను లక్షల అరవై ఆరు వేలు అయితే నూట ఒట్టి ఎనభై రెండు కిలోమీటర్లకి అయ్యే ఖర్చు పదమూడు కోట్ల రూపాయలు ఈ రోజున పైప్ లైన్ల మీద కాంట్రాక్టర్ దోచుకోవడం జరిగింది. పాలకుడు అంటే భక్షించేవాడా, పాలకుడు అంటే రక్షించేవాడా? పాలకుడంటే జవాబుదారితనం, పాలకుడంటే ప్రజలు నిద్రపోయే టైంలో కూడా రక్షణ కల్పించేవాడు పాలకుడు కావాలి, కానీ నిద్రపోతున్నారు కదని రేత్రి పూట దోచుకునేవాడు పాలకుడు కాదు అనే విషయాన్ని మీరు అందరూ గ్రహించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే ఒక్క ఈ పైప్ లైన్ మీద పదమూడు కోట్ల రూపాయల ధ్వంసం జరిగింది. ఇప్పుడు మున్సిపాలిటీకి ఎంత నష్టం వచ్చిందో మనం కట్టే ట్యాక్సులు ఎందుకు ఈరోజు కావాలి? ఇప్పుడు కూడా మన కర్మ, మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన తల్లులు బిందెలతో రోడ్డు మీద పట్టుకుంటున్నారు. పా ఏ పల్లెటూరుకైనా పోదాం పా, ఎవడున్న బిందెలతో నీళ్లు తెచ్చుకుంటున్నారు. కానీ ఇది పట్టణం, కానీ దుర్మార్గం. ఇప్పుడు కూడా ఆడవాళ్ళు బిందెల మీద రోడ్డుకెక్కి బిందెలతో నీళ్లు తెచ్చుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ కావాలని భక్షించారా, కావాలని బాగు చేశారా అనేది దయించేది మీ విజ్ఞత అని కూడా తెలియజేస్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు అసలు ట్విస్ట్ ఉందండి. ఆ పదమూడు కోట్లు తినాటం కొరకు ఈ పైలాన్ అనేది కనిపించకుండా ఉంటే ఎవరికి మర్చిపోతారు, ఈ పథకం ఏమైపోయినా పర్లేదని ధ్వంసం చేశారు. ఇంకొక ఉందండి, ఇప్పుడు నీళ్లు ప్రజలకు ట్యాంకర్లు పైప్ లైన్ ద్వారా ఇవ్వకపోతే మన ట్యాంకర్లు పెట్టుకొని తోలుకోవచ్చు, మన ట్యాంకర్ల పేరు రెండు ట్యాంకర్లు తోలి పది ట్యాంకర్లుగా బిల్లులు రాసుకోవచ్చు అని చెప్పి గత ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి ట్యాంకర్ల విధ్వంసం ఇదండి. ఇప్పుడు వర్క్ కానీ కంప్లీట్ అయి ఉంటే రెండు వేల ఇరవైకి అయిపోయి ఉండేదండి. నిజంగా నేను ఎమ్మెల్యే అయి ఉంటా అన్నాడు, ముక్కు పిండి కాంట్రాక్ట్ చేత ఈ డేట్కి పూర్తి చేసి ఉండేవాడు, ముక్కు పిండి నేను పనిచేసి ఉండేవాడిని. అదే కానీ ఆనాటికి జరుగుంటే ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు ట్యాంకర్లు పెట్టినందువల్ల మున్సిపాలిటీ ఎంత నష్టపోయింది అంటే ఇది కొంచెం క్లారిటీ చెప్పు తీసుకురండి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జనరల్ ఫండ్ నుంచి నలభై లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి వైసీపీ వచ్చింది కదా కోటి ఇరవై లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కోటి ముప్పై, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదులో కోటి ఎనభై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎనభై లక్షలు, తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ట్యాంకర్ల ద్వారా ప్రజలకి నీళ్లు అందించడానికి పెట్టినటువంటి మున్సిపాలిటీ ఖర్చు, ఉచితంగా పెట్టినటువంటి ఖర్చు. ఇదే పైప్ లైను, ఇదే వర్క్ రెండు వేల ఇరవై నాటికి కానీ పూర్తయింటే ఈ ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీకి తొమ్మిది కోట్ల తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు నష్టపోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షలు ఊరి మీద పడింది, మున్సిపాలిటీ ట్యాక్సీల మీద మన నెత్తినే పడింది. ఇది ట్యాంకర్ల వల్ల కావలి మున్సిపాలిటీకి వచ్చిన నష్టం. ఆడపడుచులు రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు పట్టుకుంటున్నారు. ఒక పక్క మున్సిపాలిటీ ఏమో విధ్వంసం అయినందువల్ల, పైప్ లైన్ వేయనందువల్ల, పైప్ లైన్ కొల్లగొట్టినందువల్ల ఈరోజు ట్యాంకర్ల ద్వారా తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికి ఖర్చు పెట్టింది మున్సిపాలిటీ. నెక్స్ట్, మొత్తము అమృత పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల ముప్పై కనెక్షన్లు ఇవ్వాల్సి ఉంటే, కనెక్షన్లు ఇచ్చి ఉంటే రెండు వేల ఇరవై నాటికి కనెక్షన్లు కానీ ఇచ్చి ఉండి ఉంటే, పథకం కానీ సక్రమంగా నడిపించి ఉంటుంటే ఇంటికి కనెక్షన్ ఇచ్చిన కాడి నుంచి నెలకు వంద రూపాయలు వాటర్ ట్యాక్స్ మున్సిపాలిటీ తీసుకుంటుందండి. ఒక్క కనెక్షన్కి వంద రూపాయలు లెక్కన మొత్తం ఏడు వేల ఐదు వందల ముప్పై ఇంటూ వంద రూపాయలు ఇంటూ నెలకు పన్నెండు నెలల లెక్కన సంవత్సరానికి తొంభై లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మున్సిపాలిటీకి డబ్బు వచ్చి ఉండేదండి. ఈ విధంగా ఈ ఐదు సంవత్సరాలకి కలిపి నాలుగు కోట్ల యాభై ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలు మళ్ళా నష్టపోయారు. ట్యాంకర్ల ద్వారా నీళ్లు చల్లుతున్నాం, ట్యాపులు పెంచుంటే ప్రజలు ఇళ్లలో నీళ్లు పెట్టుకుని శుద్ధంగా వంద రూపాయలు కట్టి ఉండేవాళ్ళు. ఈ రోజున ఈ నాలుగు లక్షల యాభై నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు. నెక్స్ట్, ఈ విధంగా ఒక్క అమృత పథకం విధ్వంసం అయినందువల్ల, ఒక్క అమృత పథకం ప్రజలకి దాహార్తిని తీర్చడానికి మద్దూరుపాడు, ఇందిరమ్మ కాలనీలు, బుడంగుంట, ముసునూరు, వివేకానంద పార్క్ ఏరియా, పుల్లారెడ్డి నగరం, వైకుంఠపురం, పెద్దపల్లి రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాంతాలకు నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు యాభై ఎనిమిది కోట్లు భూమిలో బూడిద పాలైపోతే మనకు వచ్చినటువంటి నష్టం ఇరవై ఏడు కోట్ల ఏడు ఇరవై ఏడు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇప్పటికీ కావలి మున్సిపాలిటీ నష్టపడు. ఇప్పుడు కూడా బరువుని, ఆ బాధ్యతని మోస్తూనే ఉంది. ఎలా ఈ కావలి సస్టైన్ అవుతుందో దయించి ఆలోచించండి. ఇదే పాలకులు చేయాల్సిన పని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా క్వశ్చన్ చేస్తున్నా. నెక్స్ట్, దీనికి ఇది ఇంతవరకే మీకు లాస్ట్ చెప్పానండి. అసలు దీనికి వాటర్ ప్లాంట్కి వాటర్ దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది పద్దెనిమిది కోట్లు, స్టేట్ ఇచ్చింది ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు. కావలి మున్సిపాలిటీ పెట్టాల్సింది ముప్పై మూడు కోట్లు, మొత్తం యాభై తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు అయితే ఈ ముప్పై మూడు కోట్ల రూపాయలు బ్యాంకు లోన్ తెచ్చుకున్నామండి. బ్యాంకు లోన్ తెచ్చిందండి. మున్సిపాలిటీ దగ్గర డబ్బు ఎక్కడ ఉంటుంది? బ్యాంకు లోన్ తెచ్చామండి. అదేవిధంగా పాపిరెడ్డి చెరువు దగ్గర సీవేజ్ ప్లాంట్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ నాలుగు లక్షల ఇరవై నాలుగు కోట్ల ఇరవై లక్షల.